Icon star alluarjun కథానాయకుడిగా నటించిన Pushpa 2 cinema super hit టాక్తో దూసుకుపోతుంది. తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా 294 కోట్లు కొల్లగొట్టి కొత్త రికార్డును నెలకొల్పింది. 3 రోజుల్లో 600 కోట్లు వచ్చినట్లు చిత్రబృందం ప్రకటించింది. alluarjun నటనకి, దర్శకుడు సుకుమార్ ప్రతిభకి, నిర్మాతల నిర్మాణ విలువలకి అందరూ ముగ్ధులయ్యారు. రానున్న రోజుల్లో ఈ సినిమా మరిన్ని కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉందని, బాహుబలి రికార్డుని బదలు కొడుతుందా లేదా అనేది చూడాల్సి ఉందని ట్రేడ్ పండితులు ఇప్పటికే చర్చించుకుంటున్నారు. రికార్డుల వేటను మాత్రం పుష్ప 2 చాలా స్ట్రాంగ్గా కొనసాగిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే పుష్ప 1కి వచ్చినటువంటి హైప్ అట్లాంటిది ఇట్లాంటిది కాదు. పుష్ప యొక్క జీవితంలో ఏం జరగబోతుంది అని ఆ క్యారెక్టర్ కనెక్ట్ అయినటువంటి, పుష్పరాజ్ క్యారెక్టర్ కనెక్ట్ అయినటువంటి నార్త్ ఆడియన్స్ ఈ సినిమా కోసం విపరీతంగా ఎదురు చూశారు. ఆ సినిమా ఇప్పుడు థియేటర్లోకి రావడంతో నార్త్ ఇండియా యొక్క థియేటర్లో ఎలా అయితే అప్పట్లో చిరంజీవి సినిమా టికెట్ కోసం జనాలు లైన్లో నిలబడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొట్టుకునేవారో, ఇప్పుడు ఆ టైప్ పరిస్థితి నార్త్ ఇండియాలో చూపిస్తున్నాడు alluarjun. ఇది ఒక పెద్ద రికార్డు అని చెప్పాలి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ప్రముఖ వివాదాస్పద జ్యోతిష్యుడు వేణుస్వామి alluarjun నటించిన పుష్ప 2 చిత్రాన్ని చూశారు. ఈ సందర్భంగా ఆయన ఒక వీడియో విడుదల చేశారు. పుష్ప 2లో alluarjun నీలం రంగు చీర కట్టుకుని రాజమాతంగి గెటప్లో వచ్చిన జాతర సన్నివేశంలో బన్నీ అద్భుతంగా నటించారంటూ కొనియాడారు. సినిమా నిర్మాణ విలువలు, సుకుమార్ దర్శకత్వ ప్రతిభ చాలా బాగుందన్నారు. ప్రస్తుతం యూట్యూబ్లో 2016 నుంచి ఉన్న ఏ వీడియోని చూసినా తాను alluarjun గురించి చెప్పిన విషయాలన్నీ ఉంటాయన్నారు. మరో 10 సంవత్సరాలు alluarjunకి అసలు తిరిగే లేదని ఆయన వ్యాఖ్యానించారు. alluarjun జాతకాన్ని తాను పూర్తిగా విశ్లేషించి ఆ వీడియోలో చెప్పానన్నారు. ఆయనతో సినిమా తీసిన ఏ నిర్మాత నష్టపోయే అవకాశం లేదని, మరో 15 సంవత్సరాల వరకు ఆయనకి తిరుగుండదని అన్నారు. ఏ సినిమా చేసినా ఖచ్చితంగా హిట్ అవుతుందన్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రస్తుతం ఏకైక పాన్ ఇండియా హీరోల్లో alluarjun మాత్రమేనని వేణుస్వామి స్పష్టం చేశారు. ప్రస్తుత సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారినటువంటి ఈ వీడియో మీద ఇతర హీరోల అభిమానులు మండిపడుతున్నారు. రోజుకో రకంగా జాతకం చెప్పే నువ్వు నాగ చైతన్య శోభిత పెళ్లి చేసుకోకముందే విడిపోతారని చెప్పావని, కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడని, జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడంటూ చెప్పావని, అవన్నీ ఏమయ్యాయని ప్రశ్నిస్తున్నారు. జాతకాలు చెప్పను, ఇంట్లోనే కూర్చుంటాను అని శపథం చేసి మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని జాతకాలు చెప్తున్నావు అంటూ ఆయన మీద మండిపడుతున్నారు కొంతమంది.